హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం తెల్లని మృదువైన ఇడ్లీ, దానితో పాటు టేస్టీ పల్లి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకు మనం ఒక కప్పు మినపప్పు, అలాగే దానికి సరిపడ 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. చట్నీ కోసం పల్లీలు, పచ్చి మిర్చి తీసుకోవాలి. నేను ఇడ్లీ రవ్వ, మినపప్పు ముందుగా నానపెట్టి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత మనం ఇడ్లీ పాత్ర పొయ్యి మీద పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోయాలి. ఆ తర్వాత కలిపిన ఇడ్లీ పిండిని ప్లేట్స్లో వేసి ఇడ్లీ పాత్రలో పెట్టి మూతపెట్టాలి. ఇడ్లీ రెడీ అయ్యేలోగా పల్లి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకు ముందుగా ఒక తవ పొయ్యి మీద పెట్టి ముందుగా వేరుశెనగ పప్పు ఫ్రై చేయాలి. వాటిని దోరగా వేయించాలి.
ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం.
తరువాత అదే తవాలో కొంచెం నూనె వేసి పచ్చి మిర్చి వేయించాలి. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేలా వేయించాలి. పూర్తిగా వేగిన తర్వాత వాటిని మిక్సీ జార్లో తీసుకోవాలి. నేను ఇందులో టేస్ట్ కోసం కొంచెం చింతపండు వేశాను. ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా మన ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు మనం వాటిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే.